Oh, these brothers my guys. Know that they fly, know that they.
Welcome to our
మీరు ఏ పార్టీకి వేయాల్సి ఉండే? ఈ పార్టీకి వేయాల్సి ఉంటారా?
బీజేపీ.
బీజేపీకి వేస్తారా? పట్టుకో ఇంకోసారి. అంకుల్, బీజేపీ మీరు ఎందుకంత మీకు నమ్మకం?
దేశం యొక్క అభివృద్ధి కొరకు నిరంతరం పోరాడుతున్నటువంటి ఏకైక పార్టీ భారతదేశంలో బీజేపీ.
ఇప్పుడు రైతుల కోసము ఆయన బీజేపీ అని ఏం చేయలేని రైతులు బాగా లొల్లి చేసింది ఆ మధ్య, దాని మీద మీ యొక్క ఆలోచన ఏంది?
ఇది కొంతమంది యొక్క కుట్రల వల్ల, దేశ ద్రోహులు ప్రోత్సాహం వల్ల ఇటువంటి కార్యక్రమం జరిగింది తప్ప రైతులకు ఎటువంటి నష్టం అట్లాంటిది ఏం లేదు. మోడీ దెబ్బకి కాంగ్రెస్, టీఆర్ఎస్ అన్ని కొట్టుకుని పోతాయి.
ఆ.
నాలుగు వందల యాభై సీట్లు పైగానే భారతీయ జనతా పార్టీకి ఓట్లు.
ఇప్పుడు రాజ్యాంగం కూడా మార్చొచ్చని అన్నారు కదా, రాజ్యాంగం మార్చొచ్చా లేదా? మరి మోడీ చెప్పింది లేదా, దాన్ని బట్టి మీకు ఏం?
రాజ్యాంగంలో కొన్ని సవరణలు చేయాలన్నాడు తప్ప రాజ్యాంగాన్ని మార్చాలని ఎప్పుడు కూడా అనలేదు.
ఆ.
కొంతమంది అతి తెలివితోటి ఈ యొక్క మాట మాట్లాడుతున్నారు.
ఇప్పుడు కేసీఆర్ ఇంతకుముందు కేసీఆర్ చెప్పింది కదా రాజ్యాంగం మారుస్తాను కేసీఆర్ అన్నారు కదా, దానికి మీ యొక్క ఆలోచన ఏంది?
కేసీఆర్ చెప్పినంత మాత్రాన రాజ్యాంగాన్ని మారుస్తారు ఎక్కడన్నా?
ఉమ్.
అది ఏదైనా సాధ్యమేనా రాజ్యాంగాన్ని మార్చడం? అది భారతదేశంలో సెక్యులరిజం అనే అదో ఇదో అని ఆ రాజ్యాంగాన్ని మార్చే ప్రసక్తే ఉండదు. దాంట్లో కొన్ని సమీకరణలు, కొన్ని అమెండ్మెంట్లు, చట్టాలలో కొంత లూప్ హోల్స్ ఉన్నాయి కాబట్టి అంబేద్కర్ గారే చెప్పారు, పదేళ్ల తర్వాత రాజ్యాంగాన్ని సవరించుకోవాలి పరిస్థితుల్ని బట్టి అని. దాన్ని బట్టి ఇంకా కూడా కొన్ని ఉన్నాయి, చేసుకోవాల్సింది తప్పదు.
Okay, thank you.
Thank.